ఈరోజు కథ కోడలొచ్చింది. రచన శ్రీదేవి సోమంచి గారు. కథ చివరి వరకు విని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. ఇంకేంటి అహల్య, వాసు పెళ్లి కుదిరిపోయింది, కోడలొస్తుంది, అంతా తీరికే. ఫ్రెండ్స్ అన్న మాటలు పదే పదే గుర్తొచ్చాయి అహల్యకి. పెదాల మీద చిన్న నవ్వు విరిసింది. నిజమే, కోడలొస్తే ఇంటి బాధ్యతల నుంచి తనకి కొంతైనా విముక్తి. ముందు వారం రోజులు పల్లెటూళ్ళలో ఉండే తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి రావాలి. ఆ తర్వాత వరుసపెట్టి అక్క చెల్లెళ్ళందరిళ్ళకి వెళ్ళి తలో 2 రోజులు ఉండాలి. ఢిల్లీలో ఉండే అన్నగారు, ముంబైలో ఉండే తమ్ముడు ఎప్పుడూ అంటూ ఉంటారు, ఒక వారం రోజులైనా ఉండేలా రావే, ఊరంతా చూద్దువుగాను అని. వాళ్ళు రమ్మని అంటారు. ఇక్కడ భర్త పిల్లలు వెళ్ళమని చెప్తారు. కానీ తనే వెళ్ళలేదు. వెళ్ళినా ఒక్కరోజు మించి ఉండలేదు. ఏవో అజ్ఞాత బంధాలు తనని ఉండనివ్వవు. ఇక్కడ ఇబ్బంది పడుతున్నారేమో, వేళకి వండుకున్నారో తిన్నారో లేదో ఎన్నో సందేహాలు. అంతా కలిసి వెళ్దామనుకుంటే భర్త చేసేది పోస్టాఫీసులో, ఎప్పుడూ లీవ్ దొరకదు. మరోవైపు పిల్లల చదువులు. వాసు భార్య వస్తే ఇంటి బాధ్యత ఆమెకు వదిలిపెట్టి తను నిశ్చింతగా వెళ్ళి రావచ్చు. ప్రపంచం చాలా అందంగా కనిపించింది ఆమెకి. స్నేహ ఫ్రిడ్జ్లోంచి పచ్చిమిరపకాయలు కరివేపాకు తెచ్చివ్వవే అంది కూతురుతో. ఆ పిల్ల ఓ చేత్తో నోట్బుక్, మరో చేత్తో తల్లడిగినవి తీసుకుని వచ్చి వాటిని ఆవిడకిస్తూ, ఇంకెంతమ్మా, వదినొస్తే నేను ఇంక వంటింట్లోకి అడుగు పెట్టను అంది. తల్లి చెప్పే చిన్న చిన్న పనులు, కోరే సహాయాలు స్నేహకి నవ్వు తెప్పిస్తాయి. తను సీరియస్గా చదువుకుంటున్నప్పుడైతే కోపం కూడా వస్తుంది. ఇంటి పనంతా నిలబడి అవలీలగా చేయగలిగే తల్లి ఇలాంటి పురమాయింపులు చేయటం వింతగానూ అనిపిస్తుంది. ఒక్కతే ఉండటం చేత వంటింట్లో బోరు కొడుతుందేమో, వదినొస్తే మంచి కంపెనీ అనుకుంది. ఆ వదిన కోసమే నేను చూస్తున్నాను లేవే, నా గదిలో పుస్తకాలన్నీ చిందరవందరగా ఉంటాయని నాన్నగారు కోప్పడుతుంటారా? అమ్మేమో తనకు తోచినట్టుగా సర్దేస్తుందా? తర్వాత నాకు కావాల్సినవి దొరక్కపడే తిప్పలు మీకేం తెలుసు? వదిన పోస్ట్ గ్రాడ్యుయేట్, నా రూము ఛార్జీ తనకిచ్చేస్తాను అన్నాడు హరి అప్పుడే అక్కడికొస్తూ. అందరి మాటలు వింటుంటే నవ్వొచ్చింది ప్రసాదరావుకి. అలాగే నవ్వొచ్చి పెదాలని మనసుని పలకరించిన మరో వ్యక్తి వాసు, కాబోయే పెళ్లికొడుకు. కోడలొస్తుంది కొడుకు జీవితంలోకి వసంతంలా అనుకోవడం లేదెవరు. ఎవరి బాధ్యతలను వాళ్ళు చిలక్కొయ్యకు తగిలించినట్టు ఆమె భుజానికి తగిలించి ఊపిరి పీల్చుకుందామనుకుంటున్నారు. వాసుకి సెటిలైన అమ్మాయి సృజన. చామన ఛాయలో మృదుత్వం, దృఢత్వం సమపాళ్లలో కలిసినట్టుంటుంది. చదువుకుంది, ఉద్యోగం. పెళ్లి చూపులప్పుడే వాసుతో స్పష్టంగా తన యాంబిషన్స్ చెప్పింది. వాళ్ళది ఇదే ఊరు, ట్రాన్స్ఫర్ల బెడదలేదు. చాలా ఇష్టపడి ఒప్పుకున్నారిద్దరు. అహల్య ప్రసాదరావు కొంచెం చర్చించుకున్నారు. జాబ్ చేస్తున్న అమ్మాయి కాబట్టి గృహిణిగానే ఉండిపోయిన అహల్యతో కలవగలదా లేదా అనేది ఆయన ప్రశ్న. ఆ ప్రశ్నని భార్య వైపు నుంచి కూడా వేసుకున్నాడు. తేలిగ్గా కొట్టిపారేసింది అహల్య భర్త సంశయాలని. ఈ రోజుల్లో ఎందరు ఉద్యోగాలు చేయటం లేదు, అలాగే నా కోడలును. మనకంతేమన్నా ఆస్తులున్నాయా? పిల్లలకి ఎంత మిగిల్చివ్వగలం? ఇద్దరు ఉద్యోగస్తులైతే ఆసరాగాను ఉంటారు, మన నుంచి ఆశించరు అంది. ఆఖరికి అంతా కలిసి ఓకే చేశారు. ఎంతో ఎదురుచూసిన పెళ్లి వాసు పెళ్లి అవనే అయింది. కొత్త కోడలు ఇంకా పాతబడనే లేదు. ఆఫీస్కి తయారైంది. అదేంటమ్మా, 16 రోజుల పండగ దాకైనా ఉండవా?
తెలతెలబోతూ అడిగింది అహల్య. ప్రొబేషన్లో ఉన్నాను కదండి, లీవ్ పీరియడ్కి ప్రొబేషన్ పొడిగిస్తారు, అందుకే ఎక్కువ లీవ్ పెట్టలేదు అంది. అహల్య ఇంకేదో అనబోతుంటే ప్రసాదరావు కలగజేసుకున్నాడు. వెళ్ళి జాయిన్ అవని అహల్య, ప్రొబేషనరీ పీరియడ్లో లీవులు పెట్టడం అంత మంచిది కాదు అన్నాడు. సృజన వెళ్ళిపోయింది. వాసు వెళ్ళి డ్రాప్ చేసి వచ్చాడు. మళ్ళీ ఆమె రావటం మారింటికి. వస్తూనే వాసు పిక్చర్ ప్రోగ్రాం పెట్టాడు. ఫ్రెండ్ భార్యతో వెళ్తూ వీళ్ళని రమ్మన్నాడట. తిరిగి వచ్చేసరికి రాత్రి 10:30. అప్పుడొచ్చి అన్నం పెట్టుకుని తిన్నారు. అహల్యకి కొద్దిగా అసహనంగా అనిపించింది. అదెందుకో అర్థం కాలేదు. పొద్దున్న 6ంటికి లేస్తుంది సృజన. ఒక్కసారి 6:30 కూడా అవుతుంది. లేచి గబగబా స్నానం చేసి వంటింట్లోకి వస్తుంది. అప్పటికే అహల్య లేచేసి ఉంటుంది. స్టవ్ మీద ఒకవైపు పొగలు చిమ్ముతున్న పాలు, మరోవైపు హిస్మంటూ కుక్కరు ఉంటాయి. అయ్యో మీరు కుక్కర్ పెట్టేశారా, నేను వచ్చేదాన్నిగా ఆగలేకపోయారా అంటుందేమోనని ఆశిస్తుంది అహల్య. అంతేకాదు మర్నాటి నుంచి తనకన్నా ముందే లేచి వంటింట్లో కనిపిస్తుందని కూడా అనుకుంటుంది. ఊహు, అలాంటిదేం జరగదు. కామ్గా మిగిలిన పని అందుకుంటుంది. గబగబగా అయిందనిపించి వాసుకు పెట్టి తను తిని బయటపడుతుంది. 6ంటికి వచ్చాక కొద్దిసేపు వాళ్ళ గదిలో రిలాక్స్ అయ్యి స్నానం చేసి ఆ తర్వాత తీరిగ్గా వంటగదిలో అడుగు పెట్టేసరికి సగం వంట అయిపోయి ఉంటుంది. అప్పుడు ఏమీ మాట్లాడదు, పద్ధతి మార్చుకోదు. రాత్రి 10ంటికి లైట్ ఆరిపోతుంది. మళ్ళీ 12ంటికి వెలుగుతుంది. ఆ అర్ధరాత్రి వేళ అంతసేపు లైట్ వేసుకుని ఏం చేస్తున్నారో అర్థమవ్వదు అహల్యకి. మధ్యలో మాటలు వినిపిస్తుంటాయి చిన్నగా. ఏం చేస్తుంటారు, కబుర్లు చెప్పుకుంటుంటారా? ఉదయం సృజన లేచేసరికి 6 దాటిపోతుంది తరచుగా. ఈ పిల్ల పద్ధతి నాకేం నచ్చలేదండి. ఎంతకాలం కొత్త కోడలు, చకచకా నాలుగు పనులు చేసుకోవాలి గాని అంతా నా వంతన్నట్టు తూచితూచి చేస్తుంది. పొద్దున్నేమో 10 దాకా లేకపోవడం, పరాయి ఇంటికి వచ్చిన ఆడపిల్ల ఇలాగైనా ఉండటం, బుద్ధి ఉండొద్దు ఆ తల్లికి, ఇదేం పెంపకం ప్రసాదరావుతో అంది అహల్య. కోడలు వస్తుంది, బాధ్యతలు తగ్గుతాయి, సరదాలు పెరుగుతాయి అనుకుంటే అక్కడికి రాని చుట్టంలా వచ్చి పడింది. అదే చాకరీ, అదే బాధ్యత. ఉక్రోషంతో ఆమె కళ్ళలో నీళ్లు తిరుగుతున్నాయి. ఏవో పనులు చేస్తూనే ఉంది కదా అహల్య అన్నాడు ప్రసాదరావు సర్ది చెప్తూ. ఊహు, నాకేం నచ్చలేదు. నేను లేచేసరికి తను వంటింట్లో ఉండాలి గాని నేను పనంతా చేసుకున్నాక తను తిప్పుకుంటూ రావడం కాదు. సాయంత్రం మాత్రం రాగానే వంటింట్లోకి ఎందుకు రాదు, తొందరపడకు హెచ్చరించాడు ప్రసాదరావు. తను అనుకున్నట్లే జరగటం అతనికి బాధ కలిగించింది. ఇంట్లో పని, ఆఫీసులో పని, ఆ పైన ఈ టెస్టులు, అసలు పాస్ అవుతానా? ఊహు, నా వల్ల కావటం లేదు. కొద్ది రోజులు మా అమ్మ వాళ్ళింట్లో ఉంటాను కళ్ళలో నీళ్లు తిరుగుతుండగా అంది సృజన. నిన్న మొన్నటిదాకా ఏ బాధ్యతలు లేకుండా పెరిగి ఒక్కసారిగా ఇంతమంది మధ్యకొచ్చి పడేసరికి గిజగిజలాడిపోతుంది. ముఖ్యంగా అహల్య తనని దోషిలా చూడటాన్ని తట్టుకోలేకపోతుంది. అమ్మ, పిన్ని, మేనత్తలు వీళ్ల ప్రేమని మాత్రమే చూసిన ఆమెకి ఇక్కడ ఎదురవుతున్న కటుత్వం గాయపరుస్తుంది. తనకు పెద్దగా పనులు రావు. కుక్కర్ పెట్టడం, కొన్ని కూరలు చేయడం, సాంబార్ చేయడం వచ్చు. అది పెళ్లికి ముందే నేర్చుకుంది. తనకొచ్చినవేదో చేస్తూనే ఉంది. టైం చాలటం లేదు. ఆఫీసులో రోజూ లేటు. సృజన అన్న కొద్ది మాటల్లోనే ఆమె ఆంతర్యాన్ని విన్నాడు వాసు. అమ్మ వాళ్లతో మాట్లాడతాను అన్నాడు మృదువుగా దగ్గరికి తీసుకుని. పెళ్లికి ముందు తన ఇంట్లో జరిగిన చర్చలు గుర్తొచ్చాయి. అప్పుడే తల్లితో అసంతృప్తి ఛాయలు కనిపిస్తున్నాయి. ఆవిడ ఆశించినట్టు కోడలు ఇంటిని అల్లుకుపోవడం లేదని 30 ఏళ్లుగా ఇంటికి వంటింటికి అంకితమైపోయిన ఆవిడ అలా ఆశించటంలో తప్పులేదు. మరి సృజన ఇంట్లోనూ ఆఫీసులోనూ ఎంతకని చేయగలదు? అందులోనూ పెళ్ళైన కొత్తలో. ఆమె పుట్టింట్లో ఇద్దరు ఆడపిల్లలే. చదువు, ఉద్యోగం, కెరీర్ అనే పరుగు పెట్టారు తప్ప పనుల మీద పెద్దగా దృష్టి పెట్టలేదు. పెళ్లి చేసుకోవటంతో సరికాదు, ఇంకా పెద్ద బాధ్యత ఏదో తనపైన ఉందనిపించింది వాసుకి. ఇప్పుడు అది పుట్టింటికి దేనికిరా? తెల్లబోతూ అడిగింది అహల్య. ఆఫీసులో ఏవో టెస్టులున్నాయమ్మా, రొటీన్ మారింది కదా, ఇబ్బంది పడుతుంది అన్నాడు వాసు. అతని మాటలు ఇంకా పూర్తి కానేలేదు, విరుచుకుపడింది. ఇప్పుడంత కొంపలంటుకుపోయే ఎగ్జామ్స్ ఏమున్నాయి? తర్వాత రాసుకోమ్మను. పెళ్ళై అత్తగారింటికి వచ్చిందా లేక హాస్టల్కి వచ్చిందా? తనది టెంపరరీ పోస్టింగ్, ప్రొబేషన్లో ఉంది. అది పూర్తయి పరీక్షలు రాస్తే రెగ్యులర్ అవుతుంది. కేడర్ ఎగ్జామ్స్ రాయటానికి ఎలిజిబిలిటీ వస్తుంది నచ్చచెప్పబోయాడు వాసు. అయితే వాళ్ళింట్లోనైతే శ్రద్ధ పెట్టి చదవచ్చని. ఇక్కడేం కష్టం వచ్చిందంట? తిని కూర్చోవడమేగా. ఆ తిండి కూడా మంచం దగ్గరికే పంపించమనా? అహల్య బయట పడిపోయింది. వాసు నిర్మిండైపోయాడు. అది సృజన ఇంట్లో లేని సమయం. ప్రసాదరావు వెంటనే జోక్యం చేసుకున్నాడు. వాసు, నీకెలా మంచిదనిపిస్తే అలాగే చెయ్యి. నువ్వేం చిన్నవాడివి కాదు, పెళ్ళైన వాడివి. అన్నిటికీ మమ్మల్ని అడగడం దేనికి అన్నాడు. వాసు తలంచుకుని వెళ్ళిపోయాడు. ఈ పరిస్థితుల్లో సృజనని కొంతకాలం తల్లికి దూరంగా పంపడమే ఉత్తమం అనిపించింది. లేకపోతే మనసులు విరుగుతాయి. తన లేడీ కొలీగ్స్లో అత్తలంటే కోడళ్ళకి, వీళ్ళంటే వాళ్ళకి ఎంత ద్వేషమో అతనికి తెలుసు. తనింట్లో కూడా అంతేనా? దిగ్భ్రాంతిగా ఉంది. అహల్య, నువ్వేం మాట్లాడుతున్నావో మతుండే మాట్లాడావా? భార్యని మందలించాడు ప్రసాదరావు. అతనికి కోడల్ని చూస్తే ముచ్చట వేస్తుంది. పీజీ చదివి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో నెగ్గుకొచ్చి ఉద్యోగం సంపాదించుకుంది. వాసు, హరి, స్నేహలకి ఆ అమ్మాయికి తేడా కనిపించదు. మరి అహల్యలో ఎందుకు ఆమె పట్ల ద్వేషం మొదలైంది? సాంప్రదాయిక వైరమా లేక అసూయ? భర్త మందలింపుతో తనని తను నిగ్రహించుకుంది. అతని ముందు తన అసంతృప్తిని పరిచింది. ఇదేమిటి, కోడలొస్తే నాకు కొంత ఆసరా అవుతుందనుకున్నాను, కానీ ఓ కొడుకుని నాకు దూరంగా తీసుకుపోవటమా? తను నాకు చేసే సాయం అంది. అతను చిన్నగా నవ్వాడు. ఎదుటివారి నుంచి ఆశించడం, వాళ్ళకి మనం ఏదో ఇవ్వాలనుకోవటం, ఈ రెండు చాలా సమస్యలను సృష్టిస్తాయి అహల్య. కోడలు తీసుకోవడానికి నీకున్న బాధ్యతలేమిటి? ఆ అమ్మాయికి లేనివేమిటి? చేతిలో పనందుకుని నిన్ను కూర్చోబెట్టి చేయాలనుకుంటున్నావు. తను చేసే విధంగా నువ్వు చేయించుకుంటావా? కెరీర్ అనే కేంద్రకం చుట్టూ తిరిగే ఆ పిల్లకి ఇంత ఇల్లు, ఇన్ని సామాన్లు, పనులు అవసరం లేదు. ఏదో ఇంత వండుకు తిని ఆఫీస్కి పరిగెత్తడం, తిరిగి వచ్చాక ఓపిక ఉంటే మళ్ళీ వంట, లేకపోతే బయట తింటాం. తనొక్కతేనా ఉద్యోగం చేస్తుంది? మధ్యలోనే ఆపి ఉక్రోషంగా అడిగింది. ఏదో ఒక ఉద్యోగం ఉంది, ప్రమోషన్లన్నీ వాసు చూసుకుంటాడు. ఆడపిల్ల తనకెందుకు అవన్నీ? ప్రసాదరావుకి నవ్వు, కోపం రెండూ వచ్చాయి. భార్యది అజ్ఞానమో మూర్ఖత్వమో అర్థమవలేదు. తన అడుగులకి మడుగులొత్తడానికి కోడలు ప్రమోషన్లను వదులుకుని కూర్చోవాలని ఆశిస్తుంది. చచ్చేదాకా ఈ చాకరీ నాకు తప్పదులేండి. అదేగా మీరు చెప్పేది. ఆవిడగారు సింగారించుకుని ఆఫీస్కి వెళ్ళి కూర్చుంటుంది, నేనేమో అన్నీ అమర్చి పెడతాను అంది తనే మళ్ళీ. ప్రసాదరావు సూటిగా చూశాడామెను. ఎవరికి చేస్తున్నావు నువ్వు?
నీ కుటుంబానికి చేస్తున్నావు, నీ భర్తకి పిల్లలకి చేస్తున్నావు, నీ బాగు కోసం చేస్తున్నావు. ఎవరికో బయట పిల్లలకి నీ బాధ్యతలన్నీ నెత్తిన వేసుకోవాలనే కోరికేంటో నాకు తెలియడం లేదు. అహల్య, ఇంట్లో ఉండి నువ్వేదో కష్టపడిపోతున్నాననుకుంటున్నావు. ఉద్యోగంతో నేను విసిగిపోయాను. పెళ్ళి, పిల్లలు, కుటుంబం అనేవి నీ స్వేచ్ఛని ఎలా అరికట్టాయో నా విషయంలోనూ అంతే చేశాయి అహల్య. నువ్వే ఈ పనులు చెయ్యాలని కానీ, ఇలాగే చెయ్యాలని కానీ, నీ పుట్టింటికి అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళి రాని కానీ నేనెప్పుడూ నిర్దేశించలేదు. నీకు నువ్వే కొన్ని స్టాండర్డ్స్ పెట్టుకున్నావు, కొన్ని బంధాలు వేసుకున్నావు. ఈ పనులు ఈ పద్ధతిలోనే చేస్తాననుకున్నావు. నువ్వు వెళ్తే ఇక్కడంతా అస్తవ్యస్తం అవుతుందేమోనని భయపడ్డావు. నీ జీవితాన్ని నీకు తోచినట్లు గడిపావు. అలాంటి స్వేచ్ఛని సృజనకి ఇవ్వు. నువ్వు ఇవ్వకపోయినా వాళ్ళ స్వేచ్ఛని వాళ్ళు వదులుకోరు. మరో విషయం, పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేది మన ఆహారాన్ని నిలబెట్టుకోవడానికి కాదు, వాళ్ళ జీవితాలు అర్థవంతంగా ఉండటానికి. వాళ్ళ మధ్య అనుబంధాన్ని పెరగని. వాసుని బట్టి నువ్వు కానీ, నిన్ను బట్టి వాసు కాదు. తొందరపాటుతో తెగేదాకా లాగకు అనేసి ప్రసాదరావు కూడా వెళ్ళిపోయాడు. లోపల స్నేహ హరితో అంటుంది, వదిన పాపం మంచిది కదన్నయ్య, అమ్మ ఎందుకని ఇలా మారిపోయింది? మనమేమో చదువు చదువు అని అంటుంది, వదిన చదువుకుంటుంటే ఇలా మాట్లాడుతుంది. పెళ్ళయ్యాక చదువులు ఎగ్జామ్స్ అంటే ఎలా కుదురుతుందే? చిన్నపిల్లవి, నీకు తెలియదు ఇవన్నీ. అమ్మ మన కోసం ఎంత కష్టపడుతుంది, ఆమెను అలాగే కష్టపడమని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతే ఎలా అన్నాడు హరి అసహనంగా. అన్నీ కృత్రిమమైన బంధాలు, బాధ్యతలు. ఎవరి దారిన వాళ్ళు సుఖపడడం చేతకాక ఒకళ్ళ పరిధిలోకి మరొకరు చొరబడిపోయి అంతా కలగాపులగం చేసుకోవడం. కోడలొచ్చిన తనకి ఆసరా ఇస్తుందనే కోణంలోంచి కాక కన్న ముగ్గురు పిల్లల్ని లైఫ్లో సెటిల్ చేసేస్తే తనకి విముక్తి అనే దిశగా అహల్య ఆలోచించి ఉంటే ఈ అసంతృప్తి ఉండేది కాదు. ఆ రోజు సాయంత్రమే వాసు సృజనని పుట్టింట్లో వదిలి వచ్చాడు. రాత్రి ఇంట్లో తల్లితో సరదాగా మాట్లాడలేకపోయాడు. అప్పటిదాకా ఆమె పట్ల అతనికి గల ఉన్నతాభిప్రాయాలు మూలాలలో కదిలాయి. అమ్మ పెద్దగా చదువుకోలేదు, నలుగురిలోకి వెళ్ళలేదు. అంతేకాదు, తన పిల్లలకి అన్నీ అనువుగా చేసి పెట్టుకుని ప్రతిక్షణం వాళ్ళు పైకి పోవాలని ఆకాంక్షించిన ఆమె మరో తల్లి కూతురైన సృజనని తన సంతానంలో కలుపుకుపోలేకపోతుందని అనిపించింది. ఏమిటి మగవాడు పెళ్లి ద్వారా పొందేది? భార్య సంతోషంగా ఉంటేనే అతడి నిజమైన ఎదుగుదల. కానీ సృజన ఆకాంక్షలు తల్లికి పట్టవు. ఇద్దరికీ సమన్వయం లేదు. ఏది తన నిజమైన కుటుంబం? వాసుతో ఫ్రీగా మాట్లాడలేకపోయింది స్నేహ. ఆ రాత్రి అహల్యకి సరిగ్గా నిద్రపట్టలేదు. ఎన్నో ఆలోచనలు. తన మాట కాదని వాసు సృజనని పుట్టింట్లో దింపి రావటం తన అధికార పరిధికి వాళ్ళ స్వేచ్ఛకి హద్దుగీత గీసినట్టు అనిపించింది. ఇంకా సృజన తిరిగొచ్చాక కూడా తన విషయంలో పెద్దగా మార్చేది ఉండదన్న విషయం లీలగా స్ఫురించింది అహల్యకు. ఈ టెస్ట్ పాస్ అవుతుంది. ఇంకా కొన్ని టెస్టులు ఎదురు చూస్తుంటాయి. అవి రాస్తుంది. ప్రమోషన్లు వస్తాయి. కెరీర్ దాన్ని నిరంతరం ముందుకు తీసుకెళ్ళాలి. ఈ మధ్యలో ఎప్పుడో తీరిక చేసుకుని ఓ పాపనో బాబునో కంటుంది. ఆ పాప బాబు పెద్ద స్కూల్కి వెళ్ళేదాకా తమతో కలిసి ఉంటారేమో. అదేనా తను మంచిగా ఉంటేనే, లేకపోతే వేరే వెళ్ళిపోతారు. పిల్లల్ని పెంచడానికి తను కాకపోతే ఆమె తల్లి ఉంది. అంతేనా ఈ పెళ్లి నుంచి తాను పొందబోయేది? తలుచుకుంటే గుండె చిక్కబట్టినట్టయింది. అహల్యం కళ్ళలోంచి నీళ్లు జారిపడ్డాయి. పక్క మంచం మీద ఉన్న ప్రసాదరావు గమనించాడు. వాసు పెళ్లికి ముందు నీకు ఎలాంటి కష్టాలు ఉండేవి కాదనుకుంటా.
నువ్వేడవడం నేనెప్పుడూ చూడలేదు అన్నాడు వ్యంగ్యంగా. అహల్య తీవ్రంగా గాయపడింది. సృజన్ తోడు లేకపోవడం వాసుకి వెలితిగా అనిపిస్తుంది. ఆమె ఎప్పుడు తిరిగొస్తుందా అనే ఆత్రం అతన్ని నిలవనివ్వటం లేదు. అత్తగారింటికి చక్కర్లు కొడుతున్నాడు. అలా వెళ్ళినప్పుడు ఒక్కోసారి అక్కడే భోజనం చేసి వస్తున్నాడు. అది అహల్య అసహనాన్ని పెంచుతుంది. పెళ్ళవడంతో కొడుక్కి కొత్త బంధం ఏర్పడి కొత్త బాధ్యతలు వచ్చాయని అనిపించడం లేదా ఆమెకు. అంతేకాదు, తమ కుటుంబం యొక్క సంస్కారాన్ని వియ్యాలవారింట్లో అందంగా ప్రజెంట్ చేయబడటం అతని ద్వారా మాత్రమే సాధ్యమని కూడా. మగవాడు సాంప్రదాయక భర్త స్థాయి నుంచి స్మార్ట్ జీవిత భాగస్వామిగా ఎదగడాన్ని కూడా ఆమె గుర్తించడం లేదు. అసలు ఆ ప్రక్రియ ఒక్కొక్క తరంలోనూ కొద్ది కొద్దిగా జరుగుతూ వస్తుంది. ఏ తరం తల్లికి ఆ తరానికి తన కొడుకు మారిపోయినట్టు అనిపిస్తుంది. తమ భర్తల్లో వచ్చిన మార్పు మాత్రం వాళ్ళు గుర్తించడం లేదు. అహల్య దీనికి మినహాయింపు కాదు. సృజన తల్లితో అత్తవారింటి గురించి చెప్పింది. ఇప్పుడే చేసుకోనంటుంటే వినకుండా పెళ్లి చేసేశారు అని. ఆవిడకేమిటో నా ఉనికే ఇష్టం లేనట్టుంది. నేనేం చేసినా తప్పే కనిపిస్తుంది. నేను చేసే పనులతో సంతృప్తి లేదు. వాసుకి నా గురించి ఏవేవో చెప్తుందనుకుంటా. ఒక్కోసారి అతను మూడీగా ఉంటాడు. ఎందుకమ్మా అంత ఇష్టం లేకుండా పెళ్లి చేయడం అంది. పెళ్ళవగానే ఆడపిల్ల పరాయిదవుతుందని బాహాటంగా ఒప్పుకుంటాం. మగవాడి విషయంలో కూడా అదే నిజమైనా అలా ఒప్పుకోలేరు. అతనికి ఇంకా తన కొడుకే తన చెప్పు చేతుల్లోనే ఉండాలని ఆశిస్తారు. క్రమంగా అర్థమవుతుంది. అప్పటిదాకా సంఘర్షణ తప్పదు. నువ్వు కూడా సర్దుకుపోవాలి అంది సృజన తల్లి. ఆవిడ అత్త చేతుల్లో ఆరళ్లు పడ్డదే. ఆవిడ అత్త కొడుకు సమక్షంలో ఒకలా, పరోక్షంలో మరొకలా ప్రవర్తించేది. ఇదంతా ఇద్దరు స్నేహితుల మధ్యకి మూడో వ్యక్తి ప్రవేశం లాంటిది. ఆ మూడో వ్యక్తిని ప్రేమించడానికి కొంతకాలం పడుతుంది. ఒక్కొక్కసారి అలా ప్రేమించబడకుండానే జీవితమంతా గడిచిపోవటం కూడా జరుగుతుంది. వాసు ప్రేమ పట్ల సృజనకి ఎలాంటి సందేహం లేదు. కానీ దాని మీద అత్తగారి ప్రభావం ఎంత ఉంటుందనేదే ఆమెని భయపెడుతుంటుంది. ఆఖరి పరీక్ష అవగానే తనే వెళ్లి సృజన్ని తీసుకొచ్చేశాడు వాసు. మంచిది చూసుకుని మేమే తీసుకొచ్చి దింపుతామని సృజన తల్లిదండ్రులు చెప్పినా వినలేదు. ఇంకొక క్షణం కూడా ఆమెను వదిలిపెట్టి ఉండలేని స్థితికొచ్చేశాడు. ఇంటికి రాగానే అహల్య అలానే అంది. ఏమ్మా, మీ వాళ్ళకి సాంప్రదాయం పద్ధతి ఏమీ తెలియవా? లేకపోతే అలాంటి పట్టింపులు లేవా? మొదటిసారి వెళ్ళావు కదా, పెద్దవాళ్ళు వెంట పెట్టుకుని రావాలన్న కనీస మర్యాద కూడా లేదా అని. మీ అబ్బాయే వద్దన్నారండి సృజన మామూలుగా అనేసింది. అహల్యాహం దెబ్బతింది. విసురుగా వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. సృజన మనసు ముడుచుకుపోయింది. వాసు చిన్నపోయాడు. వదిన అంటూ ఉత్సాహంగా రాబోయిన స్నేహ ఆగిపోయింది. ఈ పరిస్థితి అంతా చూశాక ప్రసాదరావు ఒక ఖచ్చితమైన నిర్ణయానికి వచ్చాడు. ఇప్పుడు లీవెందుకు పెట్టారు? ఆశ్చర్యంగా అడిగింది అహల్య. కొద్ది రోజులు అందరిళ్ళకి తిరిగొద్దాం, నువ్వు అనుకుంటున్నదేగా జవాబిచ్చాడు ప్రసాదరావు. అహల్య మొదట అపనమ్మకంగా చూసినా అతను ప్రయాణపు ఏర్పాట్లు చూస్తుంటే నమ్మక తప్పలేదు. కొద్ది రోజులు మనం బయటికి వెళ్ళొస్తే సృజనకి బాధ్యత తెలుస్తుంది, ఈ ఇల్లు తనది కూడాననే ఆలోచన కలుగుతుంది అని కూడా అన్నాడు ప్రసాదరావు. ఈ ఇల్లు సృజనదా? తనింత కష్టపడి అభివృద్ధి చేసింది, ఇంత అనుబంధం పెంచుకున్నది. అహల్య గుండెల్లో ఎక్కడో వాడిగా గుచ్చుకుంది. ప్రసాదరావు నిట్టూర్చాడు. కొడుకు పెళ్ళవ్వాలి, కోడలు రావాలి, ఆ కోడలు అతన్ని సుఖపెట్టాలి, అత్తిల్లే లోకంగా బతకాలి. కానీ ఆమె ఆ ఇంట్లో భాగం కాదు, పరాయిదే.
ఎక్కడి నుండో వచ్చిందే, ఎవరింటికో చెందినదే, ఆమెదంటూ ఏదీ ఉండకూడదు. భార్య ఆలోచనలో ఆ స్థాయిని దాటవనిపించింది అతనికి. ఒక్కొక్కరింటికి వెళ్తూ ఉంటే ప్రపంచానికి సంబంధించిన కొత్త ద్వారం తెరుచుకుంటున్నట్టు అనిపిస్తుంది అహల్యకి. ఇది వరకు కూడా వాళ్లతో బంధుత్వాలున్నాయి, రాకపోకలున్నాయి. కానీ ఇప్పుడు మొదలైంది కొత్త విశ్లేషణ. అందరిళ్లలోనూ వాసుకు సమవయస్కులైన పిల్లలున్నారు. ఒక్కొక్కరిది ఒక్కో సమస్య. ప్రసాదరావు అన్న కొడుకు సింధీ అమ్మాయిని ప్రేమించాడట, పెళ్లి చేసుకుంటా అన్నాడట. అలా ఎలా కుదురుతుంది? కులం గోత్రం సాంప్రదాయం అని వీళ్ళంటే, నాలాగే బీటెక్ చదివి నాతో పాటే జాబ్ చేస్తున్న అమ్మాయి అయితే ఇద్దరం ఒకే చోట చేసే వీలుంటుంది. అంతేగాని మీరు అన్ని లెక్కలు వేసి తీసుకొచ్చే దాంతో అలా ఎలా కుదురుతుంది? అయినా పెళ్లి చేసుకునేది నేను, కాపురం చేసేది నేను, నాకు వీలుగా ఉండాలా మీకా అన్నాడట. అది కాదురా, ఆంధ్రాలో మాత్రం వీడిపాటి చదువుకున్న అమ్మాయిలు లేరంటావా? వాళ్ళు ముంబైలో ఉద్యోగాలు చేయట్లేదంటావా? వీడిగా సింధీ పిల్ల నచ్చింది అంతే తమ్ముడితో చెప్పుకుని బాధపడ్డాడు ప్రసాదరావు అన్న. కులాలు మతాలు అర్థాలు మారిపోయేమోలే అన్నయ్య, కొత్త నిర్వచనాలు చెప్పుకోవాల్సి వస్తుంది. డాక్టర్ చదివిన కుర్రాడు డాక్టర్నే చేసుకోవాలనుకుంటున్నాడు, ఇంజనీరు మళ్ళీ ఇంజనీరునే, కంపాటబిలిటీ కోసమేమో అన్నాడు ప్రసాదరావు సర్ది చెప్పి. ఈయనెప్పుడు పిల్లల పక్షమే అంది అహల్య. ప్రసాదరావు నవ్వాడు. అక్కడి నుంచి అహల్య అక్కగారింటికి వెళ్లారు. ఆవిడ కూతురు అల్లుడు అమెరికా వెళ్తున్నారట. ఆ సంతోషం అక్కలో కనిపించలేదు అహల్యకి. నా కూతురని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉందే అహల్య. మా వారి మేనత్త కొడుక్కేగా దాన్ని ఇచ్చింది, బయటి సంబంధం కూడా కాదు. ఆవిడకేమో మడి ఆచారం, దీనికి ఆవిడ ఉనికే గిట్టదు. ఇప్పుడు ఆ పెద్ద ఆవిడని వదిలేసి అమెరికా వెళ్తున్నారు. పాపం ఆవిడెంత బాధపడుతుందో అంది. ఆమె కూతుర్ని కదిలిస్తే ఇప్పుడు మా అత్తగారికి ఏం తక్కువ చేశామని పిన్ని, ఓపిగ్గా ఉంది, మడి కట్టుకుని ఉండటం నా వల్ల కాదు. నాకు నచ్చని, నాకు నమ్మకం లేని ప్రిన్సిపల్స్ నేను పాటించలేను. ఆవిడ వంట ఆవిడ చేసుకుంటారు, ఆవిడ సిద్ధాంతాలను ఆవిడ నిలబెట్టుకుంటున్నారు. ఇంకా అమెరికా అంటావా? వెళ్ళక ఇక్కడే ఉండి మేం చేసేదేముంది? ఆవిడ్ని తీసుకువెళ్తామన్నాం, రానంది. అమ్మా నాన్నలు ఆవిడ్ని తమ దగ్గరికి పిలిపించుకోవచ్చు, వాళ్ళు పిలవరు. ఎందుకంటే ఇది వాళ్ళకి అక్కర్లేని బాదరబంది. ఒకవేళ వాళ్ళు పిలిచినా ఆవిడ వెళ్ళదు. మగపిల్లాడి తల్లినని ఇగ్గు, మేం మాత్రం అవసరం లేని త్యాగాలు చెయ్యాలి అంది. ప్రసాదరావు పోయిటిక్ జస్టిస్ అన్నాడు. పిల్లలు త్యాగాలు చేయాలని తాము కోరుకుంటున్నారా అనేది అహల్యకి అర్థమవ్వలేదు. అహల్య అన్న ఇంట్లో మరొక రకం సమస్య. కొడుకు కోడలు దెబ్బలాడి వేరుపడ్డారట. అన్నగారు దాన్ని తాత్వికంగానే తీసుకున్నా ఎదిగిన పిల్లలు ఎంతకాలం మనల్ని అంటిపెట్టుకుని ఉంటారు? వాళ్ళకి మనకి ఇంటరాక్షన్ ఆగిపోయాక కూడా కలిసేలా ఉంటారు? ఎక్కడ ఇంటరాక్షన్స్ ఉంటాయో సహజంగానే అటువైపు ఆకర్షించబడతారు అని ఫిలాసఫీ మాట్లాడినా అహల్య వదిన మాత్రం తన బాధను దాచుకోలేకపోయింది. ఎంత అపురూపంగా పెంచానే అహల్యవాడిని, అలాంటిది నా మాట విషమైంది, భార్య బెల్లమైంది అంది. బావుందే నువ్వు చెప్పేది. రేపెప్పుడో కోడలొచ్చి వేరే చేస్తుంది, దానికోసం నా కొడుకుని నేనెందుకు అపురూపంగా పెంచాలనుకుంటారా ఏమిటి ఎవరైనా అని అన్నగారంటే అహల్యకి నవ్వొచ్చింది. కానీ వదిన బాధపడుతుందని ఆపుకుంది. రోలొచ్చి మద్దెలతో మొరపెట్టుకున్నట్టుందిలే బావా, మా ఇంట్లోనూ ఓ కోడలుంది. వాసు మీద పెత్తనం వదులుకోవడానికి ఈవిడ సిద్ధంగా లేదు. విసుర్లు కసుర్లు. ప్రసాదరావు నోరిప్పాడు. నిజమా అన్నట్టు చూశారు అహల్య అన్నావదినలు. అహల్య చిన్నపిల్లే అయింది. కళ్ళలో నీళ్లు నిలిచాయి. నేను చేస్తున్నది తప్పని నాకే తెలుస్తుంది అన్నయ్య, కానీ వాడి మీద ప్రేమ, వాడు నాకు దూరం అవుతాడేమోనన్న బెంగ నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి.
పైగా ఈయన కూడా ఆ పిల్ల వైపే మాట్లాడతారు, నన్ను అర్థం చేసుకోరు అంది. విషయం కొంత సీరియస్ ఏనని అర్థమైంది అహల్య వదినకి. సరే, ఈ విషయాలన్నీ తీరిగ్గా మాట్లాడుకుందాం, ముందు స్నానాలు చేసి భోజనాలకు లేవండి అంది మాట మార్చి. వీళ్ళు వచ్చినట్లు కొడుక్కి ఫోన్ చేసింది అహల్య వదిన. అతని భార్యని కొడుకుని తీసుకుని మేనత్త మామల్ని చూడడానికి వచ్చాడు. అతని ప్రవర్తనలో ఎలాంటి లోపము కనబడలేదు అహల్యకి. సాయంత్రం దాకా ఉండి వెళ్ళిపోయారు. ఆ రాత్రి వదిన మరదళ్ళు చాలాసేపు మాట్లాడుకున్నారు. ప్రఫుల్ పెళ్ళైన కొత్తలో నేను ఎంత సిల్లిగా ప్రవర్తించానో తలుచుకుంటే నాకే సిగ్గనిపిస్తుంది అహల్య. పెళ్లితో వాడికి ఒక వ్యక్తిగత జీవితం ఏర్పడింది. అందులోకి నాకు ప్రవేశం లేదు. వాడు నాకు దూరమయ్యాడనిపించి అసూయతో రగిలిపోయేదాన్ని. కోడలి మీద అకారణ ద్వేషం చూపించేదాన్ని. అహల్య వదిన గారి అనుభవాన్ని నిశ్శబ్దంగా వింది. వాళ్ళిద్దరి విషయాల్లో అనవసర జోక్యం చేసుకునేదాన్ని. ఇంతలో మీనా ప్రెగ్నెంట్ అవడం, బాబు పుట్టడం జరిగింది. వాడు నా మనవడు, నా కొడుకు రక్తం, నా భర్త రక్తం. ఇలా అనుకుంటుంటే నా మనసు ఉప్పొంగిపోయి వాడిని ఒక క్షణం కూడా వదిలిపెట్టి ఉండలేకపోయేదాన్ని. వాడి పనులన్నీ నేనే చేసేదాన్ని. మీనా వాడిని సరిగ్గా ఎత్తుకోలేదేమో, పెంచట్లేదేమో, ఇలాంటి ఆలోచనలు వచ్చేవి. రాత్రివేళ వాడు కాస్త కయ్యమంటే చాలు వెంటనే లేవలేదని మీనా మీద కోపం వచ్చేది. పొద్దున్న లేవగానే అంత ముద్దు నిద్రేమిటని కోప్పడేదాన్ని. అహల్య అది చాలా మంచి పిల్ల కాబట్టి ఎంతో ఓర్చుకుంది. భార్యని అపురూపంగా చూసుకుని ఆమెను గౌరవించి ఆమె అభిప్రాయాల్ని మన్నించేవాడిని ఎంతో ఉన్నతంగా భావిస్తాం. మన భర్తలు అలా ఉండాలని ఆశిస్తాం. కానీ కొడుకులు ఉంటే ఓర్వలేం. కొడుకు ఎప్పటికీ కొడుకుగానే ఉండిపోవాలని మన కోరిక. అతను ప్రేమికుడుగా, చక్కటి భర్తగా, తండ్రిగా ఎదుగుతూ ఉంటే సహించలేం. ఏదో ద్రోహం జరిగిపోయినట్టు బాధపడతాం. అహల్య ఆఖరికి ఒకరోజు మీనా బయటపడింది. ప్రఫుల్ని నిలదీసింది. మనకంటూ పర్సనల్ లైఫ్ లేదా? ప్రతి విషయంలోనే ఆవిడెందుకు తలదూర్చడం? 9 నెలలు మోసి కన్నదాన్ని నా కొడుకుని నేను పెంచుకోలేనా అని. ప్రఫుల్కు కూడా నా పద్ధతి నచ్చనట్టే ఉంది. మొదట్లో సున్నితంగా చెప్పేవాడు. తర్వాత పెద్ద దెబ్బలాటే అయ్యింది. వాళ్ళని వేరే వెళ్ళిపోమన్నారు మీ అన్నయ్య. అదేంటొదినా, మనవలు మనకు మాత్రం ముద్దు కాదా? వాళ్ళని దగ్గరికి తీయడం తప్ప చప్పున అడిగింది అహల్య. నేను ఇదే ప్రశ్న మీ అన్నయ్యని అడిగాను. ఆయన తప్పనే అన్నారు. తల్లిదండ్రుల తర్వాత ఎవరైనానట. భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్య అనుబంధాలు పెరిగితేనే స్వచ్ఛమైన కుటుంబ బంధాలు ఏర్పడతాయట. ఆలోచించగా నాకు అదే నిజమనిపించింది. పుట్టిన పిల్లవాడు పుట్టినట్టే తల్లి ఒడిలో ఉండిపోడు, పారాడుతూ దూరం జరుగుతాడు. అదే ఎదుగుదల. మనకి వాళ్లే ప్రపంచం కావచ్చు, కానీ వాళ్ళ ప్రపంచంలో మాత్రం మనం ఒక భాగమే. మనం ఏ ప్రేమనైతే వాళ్ళ మీద చూపించామో దాన్ని నేర్చుకుని వాళ్ళు వాళ్ళ పిల్లల మీద ప్రకటిస్తారు. మరి మనం, నాకు మీ అన్నయ్య, నీకు ప్రసాదు లేరా అంటే పిల్లలకి పెళ్ళిళ్ళు చేస్తే మనకి మిగిలేది ఇదేనా? ఏమీ మిగలకపోవటం ఏమిటి? నువ్వు పెళ్లి చేసుకున్నావు, వాసు పుట్టాడు, మిగిలిన ఇద్దరూ పుట్టారు, వాసు పెళ్ళయింది, వాళ్ళకి పుడతారు. మనం పెర్పెచ్యువేట్ కావటం లేదు, అదంతా మిగిలే కదమ్మా. అహల్య నిశ్శబ్దంగా ఏడ్చింది. చాలాసేపు ఏడ్చింది. ఏదో బాధ, ఏదో ఆవేదన, ఇంకేదో ఆర్తి, అన్నీ బహిర్గతమయ్యాయి. ఆ తర్వాత మనసు వెలితిపడింది. ఎందుకు ఏడుస్తావు అహల్య? మగవాళ్లలా అంటి ముట్టనట్టు ఉండేలా మనల్ని పెంచరు. అనుబంధాలు, ప్రేమ అంటూ రంగరించి పోస్తారు. సృష్టికి మనమే ఆధారమని అభూత కల్పనలు చేస్తారు. అవన్నీ నిజమేనని నమ్మి ఆరాటపడతాం. కానీ జీవితంలో ఒక్కొక్క మెట్టు దాటుతుంటేనే అర్థమవుతుంది మనదంటూ ఏదీ లేదని. పెళ్లి చేసుకోవటం, పిల్లల్ని కనటం, వాళ్ళని చక్కగా పెంచడం, అక్కడితో మన బాధ్యత తీరుతుంది. ఆ తర్వాత అని ఆగింది అహల్య వదిన. ఆ తర్వాత అప్రమేయంగా అడిగింది అహల్య.
మనం దాటిన స్టేజీలన్నీ మన పిల్లలు దాటుతారు. అది మనం చూస్తాం. అందులో మనం ఒరిపిడి పడక్కర్లేదు. ఎవరి జీవితం వాళ్ళదనుకుంటే సరి. ఏ అత్త తన కోడలు మంచిదని, ఏ కోడలు అత్త మంచితనాన్ని ఒప్పుకోదు. ఇది కొత్తగా వచ్చింది కాదు, ఉమ్మడి కుటుంబాలలో ఉండేదే. దీన్ని సాంప్రదాయక వైరం అంటారు. కానీ నువ్వే ఆలోచించు, తను పెరిగిన వాతావరణాన్ని, తన వాళ్ళని, అక్కడ తనకుండే స్వేచ్ఛ స్వతంత్రాలని వదులుకుని జీవనశైలిని సైతం మార్చుకోవడానికి వచ్చిన పిల్లకి మనం ఏపాటి సహకరిస్తున్నామో. కావాలంటే ఆమె మీద ఆంక్షలు పెడతాం, సాంప్రదాయాన్ని రుద్దుతాం. కానీ ఆంక్షలు సాంప్రదాయాలు ప్రేమను పుట్టించవు, కుటుంబాలని నిలబెట్టవు, మనుషుల్ని కలిసి ఉంచవు అంది. అహల్య ఆలోచనలో పడింది. అవతలి గదిలో ప్రసాదరావు బావమరిదితో అంటున్నాడు, మా కోడలు సృజన చాలా తెలివైన పిల్ల. నాకు ఆ అమ్మాయిని చూస్తే చాలా ముచ్చటగా అనిపిస్తుంది బాబా. మంచి కల్చరున్న కుటుంబంలోంచి వచ్చింది. వాసుకి చక్కటి జోడి. కానీ అహల్య ప్రవర్తనే సరిగా లేదు. వాసు పెళ్ళయ్యేదాకా తనేగా ఇంట్లో అన్ని పనులు చేసుకునేది, ఇందరి కోసం వంట సునాయాసంగా చేసేది. మేం సాయం చేయబోయినా చేయనిచ్చేది కాదు. అలాంటిది ఇప్పుడు ఆ అమ్మాయితో వంత పొందుతుంది, సూటిపోటి మాటలంటుతుంది, అసహనంతో రగిలిపోతుంది. తను వాసు నుంచి ఏం ఆశిస్తుందో తెలియదు. వాడు పెళ్లికి ముందులాగే తన చుట్టూ తిరగాలనుకుంటుందా, సృజనని పట్టించుకోవద్దనుకుంటుందా? ఇంట్లో ఇది వరకు లేని అశాంతి ఇప్పుడు చోటు చేసుకుంది. ఆయన సుదీర్ఘంగా నిశ్వసించాడు. ఒక కొత్త వ్యక్తి ఇంట్లోకి ప్రవేశించగానే కలతలు మొదలు. వాటిని కలతలని అనడం కన్నా సర్దుబాటు సమస్యలను, ఈగో ప్రాబ్లమ్స్ అనో అనటం సబబమేమో ప్రసాద్. ఆడవాళ్ల కోసం వంటింటిని సృష్టించి దానికి వాళ్ళని పట్టాభిషిక్తులను చేసింది ఒకప్పుడు మనమే. ఇప్పుడు వాళ్ళని డ్రాయింగ్ రూమ్ దాకా తీసుకురావాల్సిన బాధ్యత కూడా మనదే. కోడలు పరాయినదనే కోణంలోంచి ఆలోచిస్తే సమస్య కొంచెం జటిలంగా అనిపిస్తుంది. మన పిల్లల్లాంటిదే అనుకుంటే మన పిల్లల నుంచి ఎదురయ్యే సమస్యలే ఆమె నుంచి కూడా ఎదురవుతున్నాయని అర్థమవుతుంది. మేం పెద్దవాళ్ళమయ్యాం, ఇంకా ఎంతకాలం ఈ మాట వినాలి అని పిల్లలు ప్రశ్నిస్తే అది వాళ్ళ వ్యక్తిత్వ వికాసంలో భాగం అనుకుంటాం. కోడలు మాత్రం అలాంటిది కాదా? మరో విషయం, ఎదిగిన పిల్లల్ని స్నేహితుల్లా చూడమంటారు. కొడుకు స్నేహితుడైనప్పుడు కోడలు స్నేహితుడి భార్య అవుతుంది. స్నేహితుడి భార్య పట్ల ఎలాంటి డీసెన్సీ చూపిస్తామో ఆమె పట్ల కూడా చూపిస్తే ఈ గొడవలు తలెత్తవు. కానీ అదే చేయలేకపోతున్నామన్నాడు. వెనుకట ఆర్థికంగా వెసులుబాటు లేక వ్యవసాయం, వ్యాపారం, పెద్ద కుటుంబాలలో సహకారం కోసం అలాంటి కొన్ని ప్రత్యేక అవసరాల కోసం కలిసి ఉన్నారు. ఇప్పుడు అలాంటివేం లేవు. అయినా కూడా మనుషులు కలిసి ఉండాలంటే ప్రేమ ఒక్కటే వాళ్ళని కలిపి ఉంచేది. అది ఒక్క రోజులోనో ఒక సాంప్రదాయంతోనో పుట్టేది కాదు. ఆ తర్వాత వాళ్ళ ఆ విషయాన్ని వదిలేసి టీవీ వార్తల్లో లీనమయ్యారు. అదయ్యాక రాజకీయం గురించి చర్చలో పడ్డారు. చాలాసేపు మాట్లాడుకున్నాక ప్రసాదరావుకి సందేహం కలిగింది. ఇద్దరు ఆడవాళ్ళు ఒంటరిగా కూర్చున్నప్పుడు ఏం మాట్లాడుకుంటారా అని. వెంటనే జవాబు కూడా దొరికింది. భర్తల మీదో, అత్తల మీదో, కోడళ్ల మీదో చెప్పుకుంటారని. ఎందుకంటే వాళ్ళ అసంతృప్తి అక్కడే మొదలవుతుంది. మరుసటి రోజు ప్రఫుల్ వచ్చాడు అహల్యని తన ఇంటికి తీసుకెళ్లడానికి. మీనాని బాబుని ఇక్కడ చూశాను కదరా, మరోసారి వస్తాను అంది అహల్య మామూలుగా. అతను చిన్నబుచ్చుకునేసరికి బయలుదేరింది. దారిలో అన్నాడతను, అమ్మ వాళ్ళ నుంచి వేరే వచ్చేసానని కోపంగా ఉండొచ్చత్తా, కానీ ఒక విషయం చెప్పు. నాకు పెళ్లి చేశారు, ఆమెను ప్రేమగా చూసుకోమన్నారు. అదే నేను చేస్తుంటే అమ్మకి కోపం. నాకు ఇద్దరే ఒకటే. తల్లిదండ్రులు తమ ప్రేమనంతా మొదటి బిడ్డ మీదే కేంద్రీకరిస్తారు. రెండో బిడ్డ పుట్టగానే ఇద్దరి మధ్య పంచుతారు. మరో వ్యక్తి నా జీవితంలోకి వచ్చాక కూడా నేను వెనకటిలా ఉండటం ఎలా సాధ్యం? మీనాని ప్రేమించడానికి, అమ్మను గౌరవించడానికి ఏమిటి సంబంధం? రెండూ వేరువేరు విషయాలు కావా? అతను వ్యక్తపరిచిన భావాలకి అహల్య నివ్వెరపోయింది. నిన్న మొన్న పెళ్ళైన ప్రఫుల్లో ఎంత మెచ్యూరిటీ! అతనే మళ్ళీ అన్నాడు, మా వైపు నుంచి కూడా ఆలోచించండి. మా సంపాదనే ఎక్కువే, మాకు ఉండే కంఫర్ట్స్ కూడా ఎక్కువే. అలాగే ఒత్తిళ్ళు. నాన్న మావయ్య వాళ్ళలాగా ఏ 20 ఏళ్లకో ఉద్యోగంలో చేరితే 60 ఏళ్ల దాకా నిశ్చింతగా చేయగలిగేవి కావు. ప్రతి క్షణం మా ఉద్యోగాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయాలి. బాస్ని ఇంప్రెస్ చేయాలి. కాలంతో పరిగెడుతూ మా స్కిల్స్ పెంచుకోవాలి. నువ్వొత్త విధవ్వి అని ఎవరైనా మొహం మీదే అన్నా నేనెలా విధవని కాదో నవ్వుతూ వివరించగలగాలి. అదంతా ఒక కృత్రిమమైన లైఫ్. ఇంటికొచ్చాక ప్రశాంతంగా ఉందామనుకుంటే అమ్మకి మీనాకి పడదు. ఎప్పుడూ ఏదో గొడవ. ఆ గొడవలను తప్పించుకోవడానికి వేరే వచ్చాను. నాకు ఇద్దరి నుంచి కూడా సంతోషమే కావాలి అన్నాడు. మాటల్లోనే ఇల్లు చేరారు. ఇల్లు పొందిగ్గా కళాత్మకంగా ఉంది. ఆ ఇంట్లో ప్రఫుల్ తను ఎలా ఉండాలనుకుంటున్నాడో అలా ఉంటాడు. అతను ఒక ఎదిగిన వ్యక్తిలా అనిపించాడు తప్పించి మేనల్లుళ్ళా అనిపించలేదు. అంటే ఆత్మీయత లేదని కాదు, అది అతని కొడుకును చూడగానే పొంగి వచ్చింది. వాడిని ఎత్తుకుని ముద్దు పెట్టుకుంది. వదిన జీవితంలో వచ్చిన మార్పుని గమనించింది అహల్య. ఇది వరకట్లా చాదస్తంగా పనితో కాలాన్ని గడపడం లేదు. పూజలు కూడా తగ్గాయి. టీవీ చూస్తుంది, పుస్తకాలు చదువుతుంది, మ్యూజిక్ క్లాసులకు కూడా వెళ్తుందట. మార్నింగ్ వాక్, ఈవినింగ్ వాక్ చేస్తుంది. ఎలాంటి జీవితం గడపాలని పెళ్ళైన కొత్తలో ఏ ఆడపిల్లైనా అనుకుంటుందో అలాంటిది గడుపుతుంది. కానీ అందులో వెళ్తూ ఉంది. కారణం ఇప్పుడు అది ఆమె మీద బలవంతంగా రుద్దబడింది. అహల్యకి తన గమ్యం ఏమిటో స్పష్టమైంది. అది రెండు విధాలు. తమ సృజనని మరో కూతురులా ప్రేమించగలగాలి. అప్పుడు కూడా వాళ్ళు తమ మధ్య ఇమడలేకపోతే స్వేచ్ఛనివ్వాలి. వదినలా బాధపడుతూ కాదు, నవ్వుతూ. కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.